సార్, ఏంది సీఎం స్థాయి వ్యక్తిని పట్టుకుని అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు ఏమంటారు అసలు?
ఇప్పుడు ఈ ఇండికేషన్ అంతా ఎందుకు ఇస్తున్నా ఉంటే ప్రభుత్వం కూడా స్పందించాలి. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు గారు వాళ్ళ ముగ్గురు కూడా స్పందించాలి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిని అసభ్యమైనటువంటి పదజాలంతో దూషించాడంటే సామాన్యమైనటువంటి ప్రజానీకాన్ని ఏ విధంగా చూస్తాడో, ఈ మాజీ మంత్రి పనికి మాలిన వ్యక్తి ఏ విధంగా ప్రవర్తించాడో సభ్య సమాజం సిగ్గు తలదించుకునేలాగా చేసింది. అందుకని తక్షణమే ప్రభుత్వం, ప్రభుత్వమే కాదు ప్రభుత్వ అధికారులు కూడా ఇమీడియట్ గా అతని మీద చట్టపరమైన చర్యలు తీసి ఇప్పుడే అరెస్ట్ చేసి తీసుకెళ్తేనే ఒక సమాజం శాంతించిద్ది. లేకపోతే సమాజం మీద ఇటువంటి దుష్ప్రభావం ఇంకా ఎక్కువ పడిద్ది.
అంటే నన్ను అడ్డుకునే ప్రయత్నం చేశారు టీడీపీ వాళ్ళు, అలాగే దాంట్లో నేపథ్యంలో నన్ను తిట్టిన వారినే నేను తిట్టాను, సో చంద్రబాబు పేరు మధ్యలో వచ్చిందంటూ కూడా ఈ యొక్క ఈ విధంగా మాట్లాడారు అంబటి రాంబాబు. ఏమంటారు ఎక్స్ప్లెనేషన్?
ఏమండి, మాకు నీకు తేడా ఏంటి? నువ్వు చేసే అసభ్యకరమైనటువంటి పదజాలం వాడుతుంటే సహజంగా కార్యకర్తలు ఏదో అన్నారు, కార్యకర్తలు కాదు సామాన్య ప్రజానీకం కూడా అన్నారు. నువ్వు ఒక రాష్ట్రానికి మాజీ మంత్రిగా చేసి ఎన్నో రాజకీయ ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉండి వాళ్ళు మాట్లాడితే మాట్లాడానంటే అసలు ఆ మాటకు సిగ్గుందా? అసలు ఆ మాటకు సిగ్గుందా? అతను ఒక వ్యక్తిత్వం ఉందా? అతను ఒక మనిషేనా? సమాజానికి ఏ విధమైన సంకేతాలు ఇస్తాడు? సమాజానికి ఏ విధమైన సంకేతాలు ఇస్తాడు? అందుకే నేను అనేది ఒక్కటే, ఇమీడియట్ గా ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, ఎక్కడ చిక్కితే అక్కడ కర్రలతో చెప్పులతో నీకు దెబ్బలు పడతాయి, బయటకు వచ్చే పరిస్థితి లేదు. అందుకని ఇటువంటి అసాంఘిక వ్యక్తుల్ని ఇమీడియట్ గా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులైనా సరే, ప్రభుత్వాన్ని పాలించే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ లాంటి ముఖ్యమైన నాయకులైనా సరే చొరవ తీసుకొని ఇమీడియట్ గా ఈ రేత్రి అతన్ని అరెస్ట్ చేస్తే అప్పుడు సమాజం శాంతించింది.
అంటే ఇప్పుడే కాదు, గతంలో కూడా అనేక విమర్శలు చేశారు. ఇటు అంబటి రాంబాబే కాదు, పేర్ని నాని కూడా ఇటు ఇటీవల ఏదో కల్తీ నెయ్యి సంబంధించి ఆ వాతలు పెట్టాలి, బొరులు దండాలి, ఇటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. అలాగే రాజ్ ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది, అరాచక పాలన జరుగుతుంది కూటమి ప్రభుత్వం, ఇటువంటి మాటలు మాట్లాడుతుంది, ఏమంటారు?
అసలు ఈ పార్టీయే గాలి పార్టీ అండి. ఆ గాలి పార్టీలో ఉన్న నాయకులు ఈ గాలి గాలి మాటలు మాట్లాడుతున్నారు. అసలు సమాజం సమాజంలో ఉండే మనుషుల్ని ఏ విధంగా మనం పరిపాలించాలి అటువంటి పరిస్థితి తెలిస్తే, ఆ నాయకుడికి తెలిస్తే వీళ్ళకి ఎందుకు తెలియదండి? ఆ నాయకుడి పరిపాలనలో ఉన్న దుర్మార్గులు వీళ్ళు. అటువంటి దుర్మార్గులను తక్షణమే అరెస్ట్ చేయాలి. వాళ్ళని వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. లేదంటే ఈ నైట్ నువ్వు తప్పించుకొని ఇక్కడ కార్యకర్తలు సమసిపోయారని అనుకుంటున్నాడేమో, రేపు ఉదయం అయినా నువ్వు బయటకు వస్తావు. ఆడవాళ్ళు చీపురులతో చెప్పులతో తన్నించుకునే దుస్థితి అటు పేర్ని నానికైనా ఇటు ఇతనికైనా ఇలాంటి ఇలాంటి ఉన్నత ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్న వ్యక్తిని దూషించిన ఏ వ్యక్తికైనా, ఏ వైసీపీ నాయకుడికైనా చెప్పు దెబ్బలు తప్పవు. వాడి చరిత్రలో జగన్ అనేవాడు ముఖ్యమంత్రి కానే కాడు. ఎందుకనుకుంటే ఇటువంటి ఎదవలందరూ కలిసి ఆ ఎదవ తయారు చేస్తే ఎదవలు తయారయ్యారు. నాయకుడు అనేవాడు మంచి బుద్ధితో ఉంటే వీళ్ళు కూడా మంచి బుద్ధితో ఉంటారు. ఇటువంటి ఇటువంటి నాయకుల మన మనలో ప్రతిపక్ష పాత్ర కావాలని ఇంకా పోరాటం చేస్తున్నాం.
అందుకే ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉండాలైనా సరే, అదేవిధంగా ఉన్నతమైనటువంటి ఆఫీసర్లు అయినా సరే, అధికారులైనా సరే ఇమీడియట్ గా ఈ పేర్ని నాని లాంటి వాళ్ళు, జోగి రమేష్ గారు లాంటి వాళ్ళు, ఈ ఆంబోతు రాంబాబు గారిని వీళ్ళందరినీ అరెస్ట్ చేసి సమాజానికి ఒక మంచి ఇండికేషన్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నా.
అంటే ఈ స్థాయిలో నన్ను అడ్డుకున్నారు కాబట్టి ఈ మాటలు వచ్చినాయి కానీ కావాలనే ఉద్దేశంతో అనలేదు. సో ఈ స్థాయిలో అనడం కూడా సరైన పద్ధతి కాదు అంటూ కూడా అంబటి రాంబాబు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు.
కరెక్టేనండి, అడ్డుకుంటా నువ్వు మాట్లాడాల్సిన మాటలు ఇయ్యా అడ్డుకో. ఒకవేళ కాదండి, అతను చేసే పని తప్పు, మీరు చేస్తుంది ఫ్లెక్సీలు చించేయడం తప్పు, దాని మీద నిజ నిర్ధారణ కమిటీలు ఉన్నాయి, నువ్వు చేసే తప్పు అని కార్యకర్తలు అడ్డుకున్నారు. అడ్డుకుంటే నీ భాష అదా? అడ్డుకున్నది తప్పు కాదు, నువ్వు మాట్లాడిన భాష తప్పు. అందుకనే అతనికి ఇటువంటి దుస్థితి ఏర్పడింది. దుర్మార్గుడు ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితి ఏ ఎవడికైనా ఉంటుందండి. సామాన్య మానవుడు కూడా ఎవరన్నా వచ్చి అయ్యా గొడవ చేయబాకండి ఎందుకు అని అంటారు. అత ఇతను ఒక మాజీ మంత్రిగా ఉండి ఎదవ ఎదవ మాటలు మాట్లాడి ఇలా సిగ్గుందండి వాడికి. ఇదే గనక ఒక్కసారి ఆ వీడియోలో చూస్తే అసలు విషం దాగి వాడికై వాడే చావాలా, వాడు ఇంకా బతకూడదు, వాడి సిగ్గు ఏమీ లేదు. అటువంటి దుర్మార్గుడు ఎదవ అంబ అంబటి రాంబాబు అయినా, ఆ పేర్ని నానిగాడైనా, జోగి రమేష్ గాడైనా, అసలు వాళ్ళ నాయకుడే దుర్మార్గపు ఆలోచనలు ఉన్నాడు. ఈ ఎదవలకి ఇంక బుద్ధి రాదు. ఈ ఎదవలకి చట్టపరంగా చర్యలు ఉంటాయి. చట్టపరంగా ఇమీడియట్ గా అటు ముఖ్యమంత్రి గాని పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ చర్య తీసుకోవాలి. తీసుకోకపోతే సామాన్యుడి జనం మహిళలతో సహా చెప్పు దెబ్బలతోటి చీపిరి కట్టలతోటి రేపు పొద్దున్నే తన్నులు తన్ని ఎక్కడికి వెళ్ళినా అంటారు ఇతన్ని.